అండి అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈవినింగ్ చల్ల చల్లగా ఉందండి. అందుకనేసి ఇక్కడ నేనైతే వెల్లుల్లి మసాలా బొరుగులను అయితే ప్రిపేర్ చేశాను. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, రాయలసీమ స్పెషల్ అండి. ఇక్కడ ముందుగా నేనైతే వెల్లుల్లిని తీసుకున్నాను. ఇందులోనే మనకు బొరుగులకు తగినంత కారాన్ని అయితే కారం పొడిని వేసుకున్నాను. ఇందులోనే మూడు లవంగా కొద్దిగా చెక్కను కూడా వేసుకొని ఇందులోనే సాల్ట్ కూడా వేసుకొని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో టీ టైంలో చాలా బాగుంటుందండి. ఇవి మనం ఒక రోజు ఒక నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. మనకు ఇలానే క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ ముందుగా ఒక పాత్రలో మనం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పల్లీలను వేయించుకుందాము. ఇక్కడ నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకే పాత్ర అనేది పెద్దది తీసుకున్నాను. ఇక్కడ ఇవి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే పుట్నాల పప్పును కూడా వేస్తున్నాను, పప్పులండి. ఇప్పుడు వీటిని కూడా మనం ఒకసారి వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఇలా మనం పిల్లలకి ఒకసారి చేసి పెట్టామంటే రోజు ఈవినింగ్ టైంలో కొద్ది కొద్దిగా వేసి ఇవ్వచ్చు. ఇక్కడ గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. మనకి ఇవన్నీ చక్కగా వేగిపోవాలి, అప్పుడే మనకు మధ్య మధ్యలో తిన్నప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోనే ఆవాల జీలకర్రను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. చాలామంది బయట ఎక్కువగా తింటూ ఉంటారు కదా మసాలా బొరుగులు, ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తినండి. చాలా ఈజీగా తొందరగా కూడా చేసేసుకోవచ్చు. మనకి ఐదు నిమిషాల్లోనే బొరుగులు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా బొరుగులను అయితే వేసుకోవాలి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా బొరుగులను అయితే బాగా మసాలా అంతా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా అనేది బొరుగులకు అంతా పట్టి ఇలా అన్నీ కూడా ఒకే రంగులోకి చేంజ్ అయిపోతాయి. అంతవరకు మనము కలుపుతూనే ఉండాలి. మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి కొద్దిగా ముట్టుకుంటే క్రిస్పీగా ఉండాలి, అంతవరకు మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఈవినింగ్ టైంలో మనకి ఈ చలికాలంలో చాలా అంటే రుచిగా ఉంటుందండి నోటికి కూడా. ఇలా ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసామంటే నెల రోజులు కూడా చాలా బాగుంటాయి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.